హాయ్ ఎవరివన్, నేను మీ సత్య. Welcome to na prayanam channel. Friends, మనం ఈరోజు ఒక మంచి టాపిక్తో మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు ఇప్పుడు స్క్రీన్ పై చూస్తున్నది జనపనార పంట. ఈ జనపనార పంట ప్రస్తుతం కనుమరుగవుతుందని చెప్పుకోవచ్చు. అందుకోసమనే దీనిపైన అవేర్నెస్ కల్పించాలని, రైతులకు తెలియజేయాలని ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఈ జనపనార పంట విజయనగరం జిల్లా, అలాగే శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో కనుమరుగవుతుంది. జనపనార పంట అనేసరికి మనందరికీ ముఖ్యంగా గుర్తొచ్చేది వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్లో మొదటి స్థానంలో ఉంటుంది అక్కడ పండించడానికి. దాని తర్వాత వెంటనే గుర్తొచ్చేది చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జనపనార పండిస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర జిల్లాలైన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో పండిస్తారు. ఈ జనపనార పంట పండించాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. అది ముందుగా మనం విత్తనాలు చల్లుకున్న తర్వాత అవి పెరిగే వరకు గుప్పు తవ్వుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే పెరిగిన తర్వాత చెరువులో ఈ జనపనారను వేసి నానబెట్టి ఆ నారను సెపరేట్ చేయాల్సి ఉంటుంది, కట్టికర్రలను వేరు చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత వీటిని మరలా ఆరబెట్టి ఆ జనపనారను ఒక బండి పైన పట్టుకొని మిల్లీకి తోలాల్సి ఉంటుంది. ఇదంతా పెద్ద ప్రాసెస్. అందులోకి ముందుగా ఇందులో చూసుకున్నట్లయితే టాస్క్ ఏంటంటే ఈ జనపనార తీసేటప్పుడు గోగులు స్మెల్ వస్తుంది. ఈ జనపనారను సెపరేట్ చేయడానికి అందుకోసమని ఎవరు రావడం లేదు. పైగా ఇప్పుడు అందరూ గ్యాస్ను యూజ్ చేయడం వలన పెద్దగా ఎవరు కూడా కట్టెల పొయ్యిలను ఉపయోగించట్లేదు. ఒకవేళ కట్టెల పొయ్యిలో ఉపయోగించి ఉంటుంటే కంపల్సరీగా ఈ జనపనార వేరు చేసిన తర్వాత ఉన్న కాండం, అదేనండి కట్టికర్రలు అంటారు మన సైడు, వాటిని యూజ్ చేసుకోవడానికి అయితే ఎక్కువగా వచ్చేవారు ఈ జనపనార సెపరేట్ చేయడానికి. ప్రజెంట్ మనతో ఒక రైతు ఉన్నారు. ఆ రైతు మాటలోనే విందాం, జనపనార ఎందుకు పండించడం లేదనే విషయాన్ని ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంతదాకా మానేసారు.
అలా లక్ష్మీపురంలో వేస్తారు.
వాళ్ళు వేయలేదు, ఇక్కడ కోళ్ళు మేత వేస్తారు.
ఆహా, అందరూ సింపుల్గా జొన్నసేన పండించారు, నేరుస్తారు. నాయుడు సార్ మీరా? ఇంకా మీరేనా ఇంకా వేసారా?
10 ఇళ్ళ మీద.
10 ఏళ్ళు వేసారా? రేటు బాగానే ఉందా?
రేటు బాగుంది.
ఎక్కడ దొంగ నష్ట వెళ్తాను రా.
వెంకటరాజు.
ఆహా, వెంకటరాజు కనా. ఒకప్పుడు మన విజయనగరం జిల్లాలో చాలా jute మిల్లులు ఉండేవి. అవన్నీ కూడా ప్రస్తుతం మూతపడ్డాయి. ఈ గోగునార వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. గోను సంచులు తయారు చేసుకోవడానికి, అదేవిధంగా వస్త్రాలు తయారు చేసుకోవడానికి అనేక రకాలుగా ఉపయోగిస్తారు. అటువంటి గోగునార నేడు అంతరించే దశలో ఉంది. ఎవరు కూడా పండించడానికి రైతులు ముందుకు రావడం లేదు. ప్రజెంట్ అయితే రేటు బాగానే ఉందని రైతులు మనకి తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరింకెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి na prayanam channel. Please subscribe, watch and share and like. Thank you all. ధన్యవాదాలు. నేను మీ satya jagana.